హాయ్ అండి, అందరూ నమస్తే. నేను మీ శ్రీనివాస్. అందరికీ ముందుగా హ్యాపీ పొంగల్, భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే అందరూ చూసారు కదా, ఏదైతే 2019-24 మధ్యకాలంలో సంచలనం కలిగించేటువంటి అలాగే కూటమి కట్టేదానికోసం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు జైలు బయటన బాలకృష్ణ గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక ముగ్గురు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ని అడ్రస్ చేస్తూ కూటమిగా మేము ముందుకెళ్తాం, బీజేపీ పార్టీ వచ్చినా రాకపోయినా బీజేపీ పార్టీని ఒప్పిస్తే నిలవాలా అని చెప్పేసి అని కళ్యాణ్ గారు చెప్తూ చాలా ఎమోషన్గా ప్రకటించిన సందర్భం. ఎందువలన అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండేటువంటి సందర్భం. సో అప్పుడు పరామర్శకు వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారిని చూసి వచ్చి బయటన వీళ్ళు ముగ్గురు ప్రెస్ మీట్ని అడ్రస్ చేస్తూ కూటమిగా ముందుకెళ్తాం, కూటమి కడతాం, జగన్మోహన్ రెడ్డిని దించుతాం అని చెప్పేసి అని ప్రకటించిన సందర్భం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఓడిపోయే దానిలో చాలా రకాల కారణాలు ఉన్నాయి కదా, అందులో మరీ ముఖ్యమైన కారణం చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అని చెప్పేసి ఆ రోజు చాలామంది చెప్పే విషయం కూడా మనం చూసాం కదా. అంటే చంద్రబాబు గారు లాంటి ఒక సీనియర్ లీడర్ని అరెస్ట్ చేయాలంటే ఎలా చేస్తారు, ఆధారాలు లేకుండా ఎటువంటిది లేకుండా చేస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక మాటలు మనం ఆ రోజు చూసాం మనం. సో అటువంటి కేసు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం గల కారణం, అలాగే కూటమిగా ఏర్పడటానికి పవన్ కళ్యాణ్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారు యాక్చువల్గా ఏంటంటే ఓకే చాలా విషయాల్లో పాజిటివ్గా ఉండొచ్చు, బట్ ఈ విషయంలో అక్కడ ఒక ఎమోషనల్గా ప్రకటన చేయడం కూడా మనం చూస్తాం. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో చూసి వచ్చిన తర్వాత తను తీసుకున్న నిర్ణయం అని చెప్పేసి చెప్పడం మనం చూసాం ఆ రోజు. అంటే ఇంత ప్రాధాన్యత సంతరించుకున్న విషయం, ఒక సంచలనం కలిగించిన విషయం. అలాగే ఆ రోజు ఏదైతే వ్యవస్థ దీనిలో కీలకంగా వ్యవహరించిందో, ఏదైతే వ్యవస్థలో ఉండేటువంటి ఆ రోజు ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళే ఆ రోజు హడావుడిగా అరీబురీగా ఎక్కడో నంద్యాల పర్యటన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి అరెస్ట్ చేసి సుమారు 53 రోజుల పాటు జైల్లో ఉంచిన సందర్భం. సో ఆ కేసు అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా ఆ కేసు ఏంటి అందరికీ తెలుసు కదా, skill development case. Skill development అంటే అక్కడ సీమెన్స్ అనే కంపెనీతో అప్పటి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2014-19 మధ్యకాలంలో ఉండేటువంటి సందర్భంలో అంటే మన రాష్ట్రంలో ఉండేటువంటి యువతకి స్కిల్స్ ఇంప్రూవ్ చేయడం కోసం అక్కడ సీమెన్స్ కంపెనీతో ఒప్పందం సుమారు 3,300 కోట్లతో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ తాలూకు ఉద్దేశం ఏంటంటే 90% కంపెనీ పెట్టుకోవాలి, 10% ప్రభుత్వం పెట్టుకోవాలన్నమాట. ఈ 10% ఏదైతే ఉందో సుమారు 330 కోట్లు ఎంతో సుమారు ఉంటుంది కదా. ఈ 330 కోట్ల రూపాయలు ప్రభుత్వం అయితే పెట్టేసింది, కానీ సీమెన్స్ కంపెనీ ఎక్కడ ఇచ్చేయలేదు. సో ఈ ఏదైతే ఈ డబ్బు ఉందో ఈ డబ్బు అనేది ఏంటంటే వాళ్ళు వీళ్ళు ఇచ్చేసుకున్నారు అనేటువంటిది ఆ రోజుల్లో ఉన్నటువంటి ఒక ఆరోపణ అనమాట. ఈ ఆరోపణ ఇదే కాదు, దీనిపైన ఈడీ కూడా ఎంటర్ అయిందని చెప్పేసి ఆ రోజు అన్నారు కదా. ఈడీ జీఎస్టీ అమౌంట్ కూడా వీళ్ళు ఇచ్చేసారని చెప్పేసి ఈడీ డబ్బులు కూడా ఉందా అని ఇలా ఈడీ ఎంటర్ అవ్వడం ఇవన్నీ ఆ రోజుల్లో సంచలనం కలిగించిన ఒక విషయం అనమాట. అలాగే దీనికి సంబంధించి చంద్రబాబు గారిని అరెస్ట్ చేసే సందర్భంగా కూడా పెద్ద ఎత్తున వచ్చినటువంటి ఒక మాటలు ఏంటంటే 17A వర్తిస్తుందా, అలాగే ఎందుకంటే తన ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి 17A వర్తిస్తుందా, అలాగే గవర్నర్ గారి పర్మిషన్ తీసుకున్నారా అని చెప్పేసి అని అక్కడ పెద్ద పెద్ద లాయర్స్తో వాదించడం అన్నీ మనం చూసాం ఆ రోజు. అయితే అంత పెద్ద కేసు, అంత కీలకంగా వ్యవహరించినటువంటి ఒక వ్యవస్థ CID ఈరోజు ఏం చెప్పిందంటే, ఇందులో మేము మిస్టేక్స్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద, అంటే మేము వాస్తవాన్ని గ్రహించడంలో జరిగిన పొరపాటుని గుర్తించాము, ఇందులో ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అందులో వాస్తవాలు ఏమీ లేవు, అందువల్ల మేము ఈ కేసుని ఇంకా క్లోజ్ చేసేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి ఏసీబీ కోర్టుకి ఒక రిపోర్ట్ని సమర్పించింది ఈ CID. సో ఈ CID సమర్పించిన రిపోర్ట్ని ఏసీబీ కోర్టు విశ్వసించి ఈ కేసుని క్లోజ్ చేస్తామని చెప్పేసి అని ప్రకటించిందనమాట. అంటే ఆ రోజు ఇదే CID చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు అని చెప్పేసి అని ఎక్కడో పర్యటన ఉన్నటువంటి అప్పటి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి హడావుడిగా అరెస్ట్ చేసి ఇచ్చేశారన్నమాట. అంటే వ్యవస్థలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేదానికి ఒక చిన్న ఉదాహరణ. ఆ రోజు అంటే అప్పుడు పొలిటికల్ పార్టీనే, ఇప్పుడు పొలిటికల్ పార్టీసే. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఈరోజు కూటమి పార్టీ అధికారంలో ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి అరెస్ట్ చేశారా, అంటే ఎటువంటివి లేకుండా అరెస్ట్ చేశారా అంటే ఆ రోజులు కూడా సామాన్య ప్రజల్లో కూడా ఉండేటువంటి ఒక సాధారణంగా ఉండేటువంటి మాటలు ఏంటంటే, ఇంత పెద్ద వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసే అవకాశం ఉండదు, ఏదో ఖచ్చితంగా ఆధారం ఉండే ఉండి ఉంటుంది. లేకపోతే ఒక సీనియర్ పొలిటీషియన్, చాలా సంవత్సరాలు అధిక కాలం పాటు మన రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఒక ముఖ్యమంత్రి, అలాగే ఎక్కువ కాలం పాటు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, అంత బలమైనటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే ఎటువంటి ఆధారాలు, కనీసం ఏ ఆధారాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటుందా అని చెప్పేసి అని కూడా అనుకున్నారు. అలాగే కొంతమంది ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి తాలూకా అనుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయాలనుకున్నాడు, అరెస్ట్ చేస్తారు అంతే, అంతే తప్ప ఏమి కాదు అని చెప్పేసి అని కొంతమంది ఇలా రకరకాల వాదనలు ఉండేటువంటి విషయాలు ఆ రోజు చూసాం మనం. అయితే ఈరోజు మరీ ముఖ్యంగా ఈరోజు మనం ఈ వీడియోలో ఒక వ్యవస్థలో అంటే మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ వ్యవస్థలు అనేవి చాలా ప్రాముఖ్యత కలిగినటువంటివి. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనైనా కానీ ఈరోజు కూటమి ప్రభుత్వ హయాంలో కానీ చూసాం కదా, ఇదే CID సిట్ అని, మద్యం కేసు అని, ఆ కేసు అని, ఈ కేసు అని చెప్పి సందర్భంలో ఈ CIDనే ఇచ్చేస్తూ ఉంది కదా. అంటే ఆ రోజు అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారా తప్పు చేయలేదు ఏంటి అనేది అంటే వ్యవస్థలే నిర్ణయించాలి. ఆ రోజు తప్పు చేశారు, ఇలా ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏదైతే ఈ డబ్బులు చేతులు మారాయో ఇందులో ఇది జరిగిందని చెప్పేసి అని ఇదే CID చూపి అరెస్ట్ చేసింది. సుమారు 53 రోజుల పాటు ఒక మాజీ ముఖ్యమంత్రిని, ఒక సీనియర్ నాయకుడిని, చంద్రబాబు నాయుడు గారి నాయకుడిని ఆ రోజు అరెస్ట్ చేసేసింది ఇదే CID. మరి ఇదే CID ఈరోజు ఏమీ లేవు, మేము అక్కడ ఏంటంటే మా తప్పు అంటే వాస్తవాన్ని గ్రహించడంలో మేము జరిగిన పొరపాటు, మిస్టేక్స్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద మేము ఇచ్చేసి ఇదే ఏమని చెప్పేసి అని ఇచ్చారు. దాన్ని ఏసీబీ కోర్టు కూడా అనుమతించడం, నమ్మటం. సో ఇక్కడ వ్యవస్థలు అనేవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అంటే ఆలోచించుకోదగ్గ విషయం. సో ఇక్కడ మనం ఏం క్వశ్చన్ చేయడమని కాదండి, ఏదైతే జరిగిందో వాస్తవాల విషయాన్ని, ఏదైతే పొలిటికల్ సర్కిల్లో ఉందో విషయాన్ని, ఆ విషయాన్ని మాత్రం నేను ఇచ్చేస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడు 17A apply అయిందా లేదా, ఇది ఆల్రెడీ వివిధ రకాల కోర్టుల్లో ఆల్రెడీ కేసులు అయితే అలానే ఉన్నాయి. సో మరి ఇప్పుడు అది ఆల్రెడీ తీసేశారు కాబట్టి ఈ కేసు క్లోజ్ అయిపోయింది. ఇది టీడీపీ పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ, అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఇది లేదని అంటారు కదా, ఈ కేసుతో 53 రోజుల పాటు ఉండడం అనేది ఆ రోజుల్లో చాలామంది చాలా ఇబ్బంది కలిగించే విషయం. అయితే అటువంటి కేసులో ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కేసుకి స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి క్లోజ్ అయిపోయింది. మరి ఇదే CID మరి రేపొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కనుక ఇదే CID మళ్ళీ ఇదే కేసుని తెరదోడుతుందా ఏంటి అనేది చూడాలి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత సతీష్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు, అధికార దుర్వినియోగానికి చంద్రబాబు నాయుడు గారు పార్టీ పాల్పడింది, ఇందులో అంటే అధికార పార్టీగా ఉన్నారు కాబట్టి దీనిని క్లోజ్ చేసుకుంటున్నారు, ఖచ్చితంగా దీన్ని మేము సవాల్ చేస్తాం, పై కోర్టులకు వెళ్తాం, పై కోర్టులో ఈ విషయాన్ని సవాల్ చేస్తాం, అలా అలా జరుగుతుందని చెప్పేసి అని సతీష్ రెడ్డి గారు చెప్తూ ఉన్న విషయం చూస్తున్నాం అనమాట. ఇదండి ఓవరాల్గా ఏంటంటే ఆ రోజు తప్పన్నది ఈరోజు ఏ తప్పు లేదు, అంత ఇదిగా ఉందని చెప్పి చెప్పడం విషయంగా మాత్రం ఖచ్చితంగా మనం ఆలోచించుకోదగ్గ విషయం. మరి మీరు కూడా ఏమనుకుంటారో చెప్పండి. ఎందుకు అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్కరైనా కానీ పార్టీ అభిమానం ఖచ్చితంగా ఉండొచ్చు. కామెంట్స్ ఏవైనా చేసినప్పుడు ఏంటంటే కొంచెం మంచి ఒక కన్స్ట్రక్టివ్గా చేయండి, అబ్యూజ్గా చేయొద్దు దయచేసి. ప్రతి ఒక్కరు కూడా, ఇప్పుడు నేనైనా మీరైనా ఒక కామన్ మ్యాన్గా ఉన్నాం మనం, ఒక విషయాన్ని మనం ఉన్న సందర్భాన్ని మాత్రం మనం వీడియో రూపంలో తెలియజేస్తూ ఉన్నాం. సో ఇలా వ్యవస్థలు అప్పుడు వాళ్ళు చెప్పారని ఎలా, ఇప్పుడు ఏం లేదని ఎలా ఉండడం ఎంతవరకు ఇదనేది కూడా చెప్పండి. Thank you so much.